Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గాంధీ జయంతి సందర్భంగా గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన కావలి పట్టణ పుర ప్రజలు.
గాంధీ జయంతి
దాదా దాదా.
కాదు కాదు, పొలిటికలే. ప్రసాద్, ఈరోజు స్పెషల్.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినం, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి మన మాజీ ప్రధాని జన్మదినం సందర్భంగా ఈరోజు జాతీయ జెండా ప్రాంతంలో వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయులు, రాజకీయ నాయకులు, రాజకీయ ప్రముఖులు అందరూ ఈ నివాళులు అర్పించే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం.
పట్టణ ప్రముఖులు.
పట్టణ ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి నివాళులు తెలియజేశారు. మనకు తెలుసు, గాంధీ మహాత్ముడు కానీ లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ మన స్వాతంత్రోద్యమంలో మనకి వాళ్ళు స్వాతంత్రం రావడానికి ఎంతో కృషి చేసి ఉద్యమాల నేపథ్యంలో వారిని జీవితాంతం వారికి అక్టోబర్ 2వ తేదీ ఘన నివాళి అర్పించడానికి కోసం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, దేశభక్తిని చాటుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తాను.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈ రోజున జాతిపిత మహాత్మా గాంధీజీ గారి జయంతి మరియు భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా మన కావలి ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలికి ఇచ్చినటువంటి ఒక మణిహారమైనటువంటి 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండాని రూపకల్పించి ఇక్కడ ఆ ఐకాన్ సెంటర్గా పిలువబడే ఈ సెంటర్లో ఇక్కడ వాళ్ళ ఆ జాతిపిత మహాత్మా గాంధీజీ గారికి, లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఘనంగా పూలమాలవేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈ గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. కావలి చరిత్రలో ఎక్కడా లేని రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేయటం, ఆ జాతీయ జెండాలో కూడా దేశం కోసం వివిధ రంగాల్లో సేవలు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ సేవల్ని కొనియాడుతూ వాళ్ళందరినీ కూడా ఒకసారి గుర్తుకు తెస్తూ కార్యక్రమాలు వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయటం. అదేవిధంగా కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుండి వివిధ రంగాల్లో సేవలు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ వాళ్ళందరూ కూడా చిత్రపటాలు ఏర్పాటు చేయటం, ఇటువంటి మంచి మణిహారంగా ఒక ఐకాన్ సెంటర్గా కావలి నియోజకవర్గంలో ఆయన పట్టణంలో ఈ నడిబొడ్డును ఏర్పాటు చేశారు. ఇక్కడ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే I love కావలి. మన కావలి మనం ఎందుకు ప్రేమించాలి? ఇక్కడ గాలి పీలుస్తున్నాం, మనం ఇక్కడ తిండి తింటున్నాం, ఇక్కడ శ్రమ చేసి ఇక్కడ అన్నీ కూడా మనకు ఈ పట్టణం మనకి ఇచ్చినందుకు, మన పట్టణాన్ని మనకు ఇంత తయారు చేసినందుకు మనం ఈ పట్టణాన్ని ప్రేమించాలి, ఈ రాష్ట్రాన్ని ప్రేమించాలి. ఈ దేశంలో ఒక తెలుగువాడిగా, ఒక భారతీయుడిగా ఉన్నందుకు మన దేశాన్ని మనం గౌరవించి ఈ దేశం కోసమే మనం కష్టపడి పనిచేయాలని ఒక మంచి లక్ష్యంతో, మంచి ఆశయ ఆలోచనతోటి రానున్న భావి తరాల కోసం ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా ప్రీతమ శాసనసభ్యులు ఈరోజు మనందరం కూడా ఈ విధంగా ఇక్కడికి వచ్చి మాట్లాడుకునేంత ఆలోచన మనకి ఇచ్చినందుకు వారికి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. అదేవిధంగా మన జాతిపిత మహాత్మా గాంధీజీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యంలో గత ప్రభుత్వాలు ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా పంచాయతీ వ్యవస్థలో గ్రామీణ అభివృద్ధి బాగా జరగాలి, ఆ గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది అని చెప్పిన ఒక మంచి ఆలోచనతో ఇచ్చున్నారు. ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉంది అంటే ఆ రోజు కలలు కన్నటువంటి జాతిపిత దేశం కోసం స్వాతంత్రం చేసుకొచ్చింది. క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, అదేవిధంగా దండి శాంతి యాత్ర, అనేక ఎన్ని కార్యక్రమాలు చేసినా శాంతియుత మార్గంలో, హింస వద్దు, అహింస మార్గంలోనే ఒక మంచి ఆలోచనతో తీసుకుని రాగలిగారు. కాబట్టి ఈరోజు మనకు ఒక మంచి ప్రజాస్వామ్య దేశంగా భారతదేశానికి ప్రపంచ దేశ ఐక్యరాజ్య సమితిలో మంచి పేరుంది. కాబట్టి మనందరం కూడా అదే పందాలో మరి ఆయన కలలు కన్నటువంటి ఆ శాంతియుత మార్గంలోనే ముందుకు వెళ్ళి ఇంకా అభివృద్ధి చెందే విధంగా కృషి చేసేదానికి ఈరోజు మరొకసారి ఆ మహనీయులను ఒక తలుచుకొని మనందరం కూడా వారికి నివాళులు అర్పించడానికి వచ్చిన అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.